ఒక కారు డ్రైవర్ ఓవర్ నైట్లో ఇండస్ట్రీలో ఒక పెద్ద స్టార్ అయ్యాడని మీకు తెలుసా? అవును, మీరు విన్నది నిజమే. అతనెవరో కాదు, K G F villain Garuda Ram. K G F మూవీలో హీరో యష్కి ఎంత క్రేజ్ వచ్చిందో ఆ సినిమాలోని గరుడ పాత్రలో విలన్గా కనిపించిన నటుడు రామచంద్ర రాజుకి కూడా అంతే క్రేజ్ వచ్చింది. చెప్పాలంటే ఒక్క రోజులోనే సూపర్ స్టార్గా ఎదిగాడు. అప్పటి వరకు కార్ డ్రైవర్గా, బాడీగార్డ్గా ఉంటూ తన నటన గురించి ఏమీ తెలియని రామచంద్ర ఈ సినిమాలో నటించి అందరినీ ఆశ్చర్యపరిచాడు. అసలు డ్రైవర్గా ఉన్న అతనికి అంత పెద్ద రోల్లో అవకాశం ఎలా వచ్చింది? యష్ రామచంద్రకి మధ్య ఇదివరకు ఉన్న పరిచయం ఏంటి? అసలు రామచంద్ర బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గరుడ రామ్ అసలు పేరు వచ్చేసి రామచంద్రన్ రాజ్. ఈయన పంతొమ్మిది వందల ఎనభై జులై ఏడున బెంగళూరు, కర్ణాటకలో ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. కానీ ఈయనకి తెలుగు బాగా వచ్చు. కారణం తన తండ్రి కన్నడిగు కాగా తల్లి తెలుగు ఫ్యామిలీకి చెందినామె. అలా రామచంద్రన్కి తెలుగు బాగా వచ్చు. ఇతడికి మధు గౌడ, వెంకటస్వామి రాజు అనే ఇద్దరు తమ్ముళ్లున్నారు. ఇక రామచంద్రన్ బెంగళూరులోనే ఒక లోకల్ ప్రైవేట్ హై స్కూల్లో చదువుకోగా ఆ తర్వాత డిప్లొమా కంప్లీట్ చేశాడు. తర్వాత బెంగళూరు యూనివర్సిటీలో బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేశాడు. అయితే రామచంద్రన్ స్కూల్లో చదువుతున్న సమయంలో స్పోర్ట్స్లో బాగా యాక్టివ్గా ఉండేవాడు. ఆటలు బాగా ఆడుతూ బహుమతులు అందుకునేవాడు. నిజానికి రామచంద్రకి యాక్టింగ్ అలాగే ఫిట్నెస్ అంటే చాలా ఇంట్రెస్ట్. కానీ యాక్టింగ్ ఫీల్డ్లోకి రావడం అంత ఈజీ కాదని ఫిట్నెస్పై బాగా ఫోకస్ పెట్టి బాడీగార్డ్ జాబ్ కోసం సెలబ్రిటీల్ని అప్రోచ్ అవగా అలా కన్నడ స్టార్ హీరో యష్ దగ్గర బాడీగార్డ్ జాబ్లో జాయిన్ అయ్యాడు. అలాగే అతని కార్ డ్రైవింగ్ చేయడం మొదలుపెట్టాడు. అలా పది సంవత్సరాల పాటు యష్ దగ్గర బాడీగార్డ్గా పనిచేశాడు. యష్ దగ్గర ఉంటూ బాగా నమ్మకస్తుడిగా ఇంట్లో మనిషిలా వారికి దగ్గరయ్యాడు. యష్ ఫారెన్ లొకేషన్లోకి వెళ్తే అతని భార్య పిల్లల్ని తన కుటుంబ సభ్యుల్లాగా యష్ వచ్చేవరకు భద్రతగా జాగ్రత్తగా చూసుకునేవాడు. అలా యష్కి రామచంద్ర అంటే మంచి రెస్పెక్ట్. ఇక డైరెక్టర్ అనిల్తో కూడా రామచంద్రకి మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ ఉంది. రామచంద్రకి డాక్టర్ సుమా అనే అమ్మాయితో పెళ్లి జరగ్గా రేయాంష్ అనే బాబు, టియారా అనే పాప జన్మించింది. అయితే రామచంద్రకి ఇండస్ట్రీలో అవకాశం ఎలా వచ్చిందనే విషయానికొస్తే రెండు వేల పదహారులో డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తన ఫ్రెండ్ హీరో యష్తో కలిసి కేజీఎఫ్ కథని రాయడం మొదలుపెట్టాడు. ఇక ఆ కథ రాసేటప్పుడు ప్రశాంత్ నీల్ ప్రతి సీన్ గురించి తన స్నేహితుడైన యష్కి చెప్తూ ఉండేవాడు. అలా యష్ కూడా తనకి తనగా చాలా డైలాగులు రాసుకున్నాడు. అలా ఇద్దరూ కలిసి ఎన్నో రాత్రులు పార్టీ చేసుకుంటూ సినిమా రాశారు. ఇక గరుడా పాత్ర క్యారెక్టరైజేషన్ నుంచి డైలాగుల వరకు పూర్తయ్యాయి. కానీ ఆర్టిస్ట్ మాత్రం ఫైనల్ కాలేదు. అయితే ఓ హోటల్లో ప్రశాంత్ నీల్ కూర్చుని ఉన్నారు. కాస్త దూరంగా Yash driver cum bodyguard Ramachandraraju కూర్చుని ఉన్నాడు. అప్పుడు ప్రశాంత్ నీల్ రామచంద్రరాజును పిలిచి, సినిమాలో మంచి క్యారెక్టర్ ఉంది, విలన్ గా నటిస్తావా అని అడిగాడు. దాంతో రామచంద్రరాజు మరో మాట ఆలోచించకుండా చేస్తా సార్ అని అన్నాడు. అంతేకాదు, రఫ్ లుక్ కావాలి, బాడీ పెంచు, హెవీగా కనిపించాలని చెప్పాడు ప్రశాంత్ నీల్. అతని మాటలు విన్నా షాక్ అయ్యి సరే సార్ అంటూ నవ్వి చేస్తానన్నాడు రామచంద్ర. ఆ మరుసటి రోజు రామచంద్ర యష్ దగ్గరికెళ్లి కాస్త భయంగా, సార్ నేను గడ్డం పెంచి జిమ్కి వెళ్లి బాడీ పెంచమంటారా అని అడిగాడు. దాంతో యష్ ప్రశాంత్ చెప్పాడు కదా స్టార్ట్ చెయ్యడంతో రామచంద్ర చాలా సంతోషపడ్డాడు. ఎందుకంటే రామచంద్రకి నటనంటే చాలా ఇంట్రెస్ట్. ఆ అవకాశం తనకి ఈ విధంగా రావడంతో ఉదయం నాలుగు గంటలకే నిద్రలేచి జిమ్కి వెళ్లడం, బాగా తిని బాడీ పెంచడం స్టార్ట్ చేశాడు. ఇక తన బాడీ గార్డ్లో వస్తున్న మార్పుని గమనించాడు యష్. కానీ అతనికి ప్రశాంత్ ఏ పాత్ర ఇస్తాడనేది యష్ కి కూడా తెలియదు. కానీ యష్ రామచంద్రకి బాగా సపోర్ట్ చేశాడు. అయితే రామచంద్రకి ప్రశాంత్ నీల్ చెప్పిన తర్వాత ఎనిమిది నెలలుగా షూటింగ్ జరుగుతూనే ఉంది. కానీ రామచంద్ర మాత్రం ఇంకా డ్రైవర్ గా బాడీగార్డ్ గానే ఉన్నాడు. కానీ ప్రశాంత్ మాత్రం ఏం చెప్పడం లేదు. ఆ తర్వాత ఒకరోజు ప్రశాంత్ నీల్ రామచంద్రని పిలిచి, రామ్ రేపటి నుంచి నువ్వు షూటింగ్ కి రా అనడంతో రామచంద్రకి సంతోషం ఆగలేదు. తర్వాత ప్రశాంత్ యష్ తో, ఇక నీకు రామ్ కార్ డ్రైవర్ గా ఉండడు, బాడీగార్డ్ గా కూడా ఉండడు, కొత్త వాళ్ళని చూసుకో అన్నాడు. ఇక యష్ కూడా సపోర్ట్ చేశాడు. కానీ అతనికి యాక్టింగ్ తెలియదు, అనుభవం కూడా లేదు కదా అని అనడంతో నేను చూసుకుంటాను, ప్రతి మనిషి నటుడే, ఆసక్తి ఉంటే నటన అదే వస్తుందని అన్నాడు ప్రశాంత్ నీల్. ఆ తర్వాత రోజు గరుడా గెటప్ వేసి, నల్ల డ్రెస్ వేసి, మేకప్ తో ఎదురుగా విలన్ గా, అది కూడా పవర్ఫుల్ రోల్లో నిలబెట్టాడు ప్రశాంత్ నీల్. ఇక ఆ గెటప్ లో చూసి తన మనిషికి మంచి రోల్ దక్కిందని యష్ చాలా సంతోషంగా ఫీల్ అయ్యాడు. అలా మూవీ రిలీజ్ తర్వాత రామచంద్ర గరుడా పాత్రలో అద్దరగొట్టాడు. చెప్పాలంటే హీరో పాత్రకి ఎంత క్రేజ్ వచ్చిందో గరుడా పాత్ర కూడా అంతే క్రేజ్ వచ్చింది. ఈ సినిమా తర్వాత పాన్ ఇండియా ఆర్టిస్ట్ గా రామచంద్రరాజుకి ఎన్నో ఆఫర్లు వచ్చాయి. ఏడాదికి ఐదుకి పైగా సినిమాలు వచ్చాయి. అలా సుల్తాన్ మూవీతో తమిళ ఇండస్ట్రీకి అడుగుపెట్టి ఈ మూవీలో కూడా తన పాత్రలో అద్భుతంగా నటించాడు. తర్వాత కోడియిల్ ఒరువన్లో నటించాడు. ఆ వెంటనే మహాసముద్రం మూవీతో తెలుగు ఇండస్ట్రీకి అడుగుపెట్టాడు. ఆ తర్వాత Madagaja, Rider, Malayalam movie Aarattu, Bheemla Nayak, K G F chapter two, Bhala Thandanana వంటి మూవీస్లో నటిస్తూ బాగా బిజీగా మారాడు. అలాగే సలార్లో కూడా నటించిన మరింత క్రేజ్ తెచ్చుకున్నాడు. ప్రస్తుతం కన్నడ, తమిళంలో వరుస మూవీస్తో బిజీగా ఉన్నాడు. ఇక కేజీఎఫ్ వన్తో ఉత్తమ విలన్గా జీ కన్నడ అవార్డు అందుకోగా ఎనిమిదవ సైమా అవార్డుకి నామినేట్ అయ్యాడు. అయితే తెలుగులో ఒక స్టార్ హీరో మూవీలో విలన్గా సైన్ చేశాడని టాక్ రాగా అది ఏ స్టార్ హీరో మూవీ అనేదైతే తెలియాల్సి ఉంది. ఇక ఇతనికి యాక్షన్ హీరో అవ్వాలన్న ఇంట్రెస్ట్ ఉందని గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పుకురావడంతో రామచంద్రకి విలన్ పాత్రలే కరెక్ట్ సెట్ అవుతాయని ఫ్యాన్స్ చెప్పుకొచ్చారు. అలాగే కేజీఎఫ్ త్రీ గురించి కొన్ని కామెంట్స్ చేశాడు. చాప్టర్ త్రీలో కూడా తన పాత్ర ఉంటుందని హింట్ ఇస్తూనే ఈ మూవీ వచ్చే ఏడాదిలో రిలీజ్ అవుతుందని చెప్పాడు. ఇక కారు డ్రైవర్గా, బాడీగార్డ్గా పనిచేసుకుంటున్న ఆయన్ని ప్రశాంత్ నీల్ పిలిచి మరీ అవకాశం ఇవ్వడంతో ఇప్పుడు అతని క్రేజ్ పాన్ ఇండియా లెవెల్లో దూసుకెళ్తోంది. ఇప్పటివరకు ఆయన ఇరవైకి పైగా మూవీస్లో నెగిటివ్ రోల్స్లో చేయగా కేజీఎఫ్ మూవీ ఇచ్చిన క్రేజ్తో ఇప్పటికీ గరుడా రామ్ గానే ఇండస్ట్రీలో కొనసాగుతున్నాడు. రామచంద్ర సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటాడు. తన పిల్లలతో ఉన్న వీడియోల్ని తెగ షేర్ చేస్తూ ఉంటాడు. ఫ్యామిలీతో బాగా సమయాన్ని గడుపుతాడు. వారితో కలిసి ట్రిప్స్ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అయితే హిందూ మతానికి చెందిన రామచంద్ర గతంలో ఓ మసీదులో ముస్లిం సాంప్రదాయ దుస్తులు, టోపీ ధరించి ఉన్న వీడియో వైరల్ అవ్వగా ఇతను ఇస్లాం మతంలోకి మారాడా అని చాలా రూమర్స్ వచ్చాయి. కానీ నిజానికి అతడు మతం మారలేదు. రంజాన్ పండుగ సమయంలో మసీదును దర్శించుకోవటం వల్ల ఆ వీడియో వైరల్ అయింది. ఇక రామచంద్ర సంపాదన విషయానికి వస్తే ఒక్క సినిమాకి యాభై లక్షల నుంచి రెండు కోట్ల రూపాయల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్టు తెలిసింది. అయితే కేజీఎఫ్ చాప్టర్ వన్ కి ఒక కోటి రూపాయల పారితోషికం తీసుకున్నాడు. ఈయన ఫిట్నెస్ ఎంతుజియాస్ట్ కావడంతో ఫిట్నెస్ బ్రాండ్స్, జిమ్ ఎక్విప్మెంట్స్ అలాగే లోకల్ బ్రాండ్స్ తో డీల్స్ ఉన్నాయి. ఒక్కో ఎండోర్స్మెంట్ డీల్ కి ఇరవై నుంచి ముప్పై లక్షల రూపాయలు వస్తాయట. అలాగే బ్రాండ్స్ మరియు స్పాన్సర్షిప్ నుంచి ఒకటి నుండి రెండు కోట్ల రూపాయల వరకు వస్తుందని తెలుస్తుంది. సోషల్ మీడియా ద్వారా యాభై వేల నుండి రెండు లక్షల రూపాయల వరకు వస్తాయని అంచనా. ఇతనికి బెంగళూరులో రెండు కోట్ల రూపాయలు విలువ చేసే ఒక బంగ్లా ఉంది. యాభై లక్షలు విలువ చేసే ఒక లగ్జరీ కారు ఉంది. పలు ప్రాపర్టీస్ ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తానికి రెండు నుండి మూడు కోట్ల రూపాయల వరకు నెట్వర్త్ కలిగి ఉన్నట్టయితే తెలుస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి గరుడ రామ్ గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ రూపంలో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.